కన్నప్ప ఇది మైథాలజీ కాదు, ఇది మన చరిత్ర. కన్నప్ప మన చరిత్ర. మనం అందరం దాన్ని ఓన్ చేసుకోవాలి. చేసాం. చోళ రాజులు ఉండేటప్పుడు 2వ శతాబ్దంలో కన్నప్ప కథ జరిగింది. దానికి ఆ కథ జరిగిన తర్వాత 7వ శతాబ్దం, 8వ శతాబ్దం శంకరాచార్య వాళ్ళు 7th సెంచరీలో ఆయన శ్రీచక్రం ఏ ఊర్లో సార్ అది? శ్రీశైలంలో శ్రీచక్రం ఉంది. అక్కడ ఒక ఆటవికుడు పరమేశ్వరుడికి మాంసం పెట్టి పరమేశ్వరుడు మెప్పు పొందాడని ఆయన అక్కడ రాసున్నారు 7వ శతాబ్దంలో. దాని తర్వాత 14వ శతాబ్దంలో దూర్జటి శ్రీకృష్ణదేవరాయ ఆయన కాలంలో దూర్జటి అనే ఒక కవి ఆయన 63 నాయనార్ల గురించి, 63, 64 నాయనార్లు ఉన్నారు. నాయనార్లు అంటే శివ మహాభక్తులు. వాళ్ళ గురించి ఆయన ఒక పుస్తకం రాశాడు. దాంట్లో 9వ నాయనార్ కన్నప్ప. ఆ పుస్తకాన్ని 1800 18th సెంచరీలో ఒక బ్రిటిషర్ లెటర్స్ ఈ దూర్జటి పుస్తకాన్ని మనం ఇంగ్లీష్లో చేసి ప్రింట్ చేద్దామని ప్రింట్ చేసిన తర్వాత 1894లో ఈ పుస్తకం దూర్జటి కవి పుస్తకాన్ని ప్రింట్ చేసి ఉన్నాయి. ఇప్పుడు భారతదేశంలో 4 దగ్గరలే నాలుగే నాలుగు కాపీలు మిగిలిన్నాయి. ఒకటి మేము చూసింది బికనీర్ యూనివర్సిటీలో. So there lot of research వెళ్ళింది. ఆ రీసెర్చ్కి ఫలితంగా దాన్ని ఎంతో మేము చదివి దాన్ని చాలా జాగ్రత్తగా చేసి ఈరోజు మీ అందరి ముందు తీసుకొస్తున్నాం.